కన్న కొడుకులు నిర్లక్ష్యం చేయడంతో ఓ వృద్ధ తల్లి నానా అవస్థలు పడుతూ దీనస్థితిలో ఉంది. పెదవడ్లపూడి మాజీ సర్పంచ్ చొరవతో పోలీసులను ఆశ్రయించింది. వివరాలు ఇలా ఉంది. కన్న కొడుకులు చూడకపోవడంతో తాను పుట్టిన ఊర్లో అద్దెకు ఉంటూ నానా అవస్థలు పడుతున్న ఓ వృద్ధ తల్లిని అదే గ్రామంలోని మాజీ సర్పంచ్ మానవత్వంతో ఆ తల్లిని కొడుకుల వద్దకు తీసుకువెళ్లారు. ఆ తల్లిని కుటుంబ సభ్యులు ఇంటిలోకి రానివ్వకపోవడంతో మాజీ సర్పంచ్ సహకారంతో పోలీసులను ఆశ్రయించింది ఆ తల్లి. వివరాలు ఇలా ఉన్నాయి. పెదకాకాని మండలం నంబూరు గ్రామానికి చెందిన కొండవీటి మాణిక్యమ్మకు ముగ్గురు కుమారులు శ్రీను, అంకంరావు, ఏడు కొండలు. వారిలో భర్త రెండవ కుమారుడు అంకంరావు మృతి చెందారు. మూడు కుటుంబాలకు చెందిన వారు కొంతకాలం నుండి మాణిక్యమ్మను చూడకపోవడంతో పెదవడ్లపూడిలో వెయ్యి రూపాయలకు ఓ చిన్న గది అద్దెకు తీసుకుని పింఛన్తో జీవనం గడుపుతోంది. అయితే ఇటీవల బాత్రూంలో పడిపోవడంతో కాలికి గాయమై నడవడానికి కూడా వీలు కాకపోవడంతో నానా అవస్థలు పడుతోంది. దీనికి తోడు అద్దె ఇంటి యజమానులు ఇంటిని ఖాళీ చెయ్యమనడంతో ఏమి చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్న వృద్ధురాలి వ్యధను చూసిన గ్రామ మాజీ సర్పంచ్ అన్నే చంద్రశేఖర్ మానవతా దృక్పథంతో స్పందించారు. వృద్ధురాలు మాణిక్యమ్మను మంగళవారం ఆటోలో నంబూరులోని తన బిడ్డల వద్దకు తీసుకువెళ్లారు. దీంతో ఆమె కుటుంబ సభ్యులు మాణిక్యమ్మకు తమకు సంబంధం లేదని ఇంటిలోకి తీసుకురావద్దని నిరాకరించారు. దీంతో చంద్రశేఖర్ వృద్ధురాలిని న్యాయం కోసం పెదకాకాని పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు. వృద్ధురాలు తమకు జరిగిన అన్యాయాన్ని గురించి పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడారు.
పిల్లలు
ముగ్గురు, ఒక అబ్బాయి చచ్చిపోయాడు, ఇద్దరు ఉన్నారు.
ఆ, ఇప్పుడు ఎందుకని వడ్లపూడిలో ఎందుకు ఉంటున్నావు అక్కడ?
ఆ పిల్లలు ఉన్నారు, చదివిచ్చా నేను.
ఉమ్,
మా అమ్మగారి దగ్గరేనండి పోస్టులో నుంచి
ఉమ్. ఎందుకు ఉండాల్సి వచ్చింది అక్కడ?
అక్కడ వెళ్ళిపోతున్నాం. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు, చేపించుకున్న వాళ్ళు చేపించుకుంటున్నారు, తర్వాత వెళ్ళిపోమంటున్నారు.
ఉమ్, అక్కడ సొంత ఇల్లా?
అద్దెకే, సొంత ఇల్లు లేదు, పుట్టింటి ఉండా వాళ్ళు అమ్ముకొని పోయారు.
ఇప్పుడు ఒక్కదానివే ఉంటున్నావా? ఉమ్, అక్కడ ఒక్కదానివే ఉంటున్నావా మరి?
మా బాబాయ్ గారి పిల్లలు వాళ్ళంతా ఉండారు.
ఆహా. ఉమ్, ఇప్పుడు నువ్వు ఉండేది ఒక్కదాని. అప్పుడు నీ సమస్య ఏంది?
నా సమస్య నాకు ఈ దెబ్బ మొన్న ముప్పయో తారీఖు పడ్డాను, దుడ్డు పోయొచ్చి నన్ను చూడాలి తలా నెల అది.
ఉమ్, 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 ఉమ్.
ఆ, అడిగితే ఏమంటారు?
చూస్తలా.
ఉమ్,
మొన్న వస్తే వెళ్ళిపోమంటున్నారు.
ఉమ్. ఇవాళ ఇప్పుడు మిమ్మల్ని ఎవరు తీసుకొచ్చారు? ఇప్పుడు ఎవరు తీసుకొచ్చారు?
ఈ డ్రైవర్ తీసుకొచ్చాడు, మొన్న తీసుకొచ్చాడు అబ్బాయి, ఇప్పుడు కూడా అబ్బాయి.
డ్రైవర్ బండి మీద వచ్చావు.
చంద్రశేఖర్ గారి పోస్టులో కూడా
అదే
కేసు పెట్టించి మేమే నేనే పెట్టా,
ఎవరు? ఎ- ఉమ్, సరే ఓకే.
సార్ గారి చేత పెట్టించాను చంద్రశేఖర్ గారు.
ఇప్పుడు ఎవరు? ఉమ్,
అయితే గుంటూరులో పెట్టి వస్తే పిలిపిస్తే మేము అట్టిస్తాము ఎట్టిస్తామని చేస్తే ఆయనే వద్దండి మనకు అనవసరం, ఐదు వందలు నెలకి ఇస్తే ఏం సరిపోతాయి, ఇద్దరు ఇస్తున్నారు, ఒకడు ఎగ్గొట్టేశాడు.
ఉమ్.
సంవత్సరంన్నర కేసు పెట్టి చేపించుకున్న వాళ్ళు చేపించుకుంటున్నారు.
ఎందుకు ఇప్పుడు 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 నువ్వు ఆ, వడ్లపూడిలో ఎందుకు ఉండాల్సి వచ్చింది?
వీళ్ళు సరిగ్గా చూస్తలేదని నేను ఆ పింఛన్ తెచ్చుకొని బతుకుతున్నా.
ఉమ్. అక్కడ వడ్లపూడిలో ఏంది సొంత ఇల్లా?
సొంతగా అద్దెకే సంవత్సరానికి ఇచ్చి ఉంట నెలకి వెయ్య మా పిన్నంగారిది.
ఉమ్, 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 ఉమ్,
ఇక నేను వచ్చినప్పుడు వాళ్ళ అవసరాలకు పిలుచుకొని వాడుకుంటున్నారు, ఎలగొడుతున్నారు.
ఉమ్. ఇప్పుడు మరి ఇక్కడ నిన్ను ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి?
చంద్రశేఖర్ గారు
ఉమ్.
మునుపు ఆయనే, ఇప్పుడు ప్రెసిడెంట్ గారు, ఇప్పుడు చంద్రశేఖర్ గారు.
ఇవాళ ప్రజెంట్ తీసుకొచ్చి ఉమ్, ఓకే. అక్కడ ఎట్లాంటి ఇబ్బందులకు గురవుతున్నా?
నేను నానా బాధపడుతున్నా, ఎవరు చూస్తలేదు. పేస వచ్చినా దొడ్డుకొచ్చినా అన్నము అవి లేవండి.
ఉమ్, ఉమ్.
నా బాధ మరి ఎట్టా, నా బాధ మీ పెద్దలు చెయ్యాలి, అది నా పరిస్థితి.
కొండవీటి మాణిక్యం పేద ఎనభై సంవత్సరాల వయసు.
నంబూరికి చెందింది.
ఆమె నంబూరు గ్రామంలో పిల్లల దగ్గర నివాసం ఉండేది. ఆ నివాసం ఆమె ఆరోగ్యం ఉన్నంత వరకు బాగానే చూడటం జరిగింది. తర్వాత ఏళ్ళల్లో మనస్పర్ధలు వచ్చి పెదవలపు గ్రామాన్ని మాణిక్యం పెదవలపు గ్రామానికి రావటం జరిగింది. పెదవలపు గ్రామంలో గత ఇరవై సంవత్సరాల నుంచి అక్కడే ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో ఆమెకి మరలా ఆరోగ్యం దెబ్బతిని మా ద్వారా సంప్రదింపులు జరిపితే పిల్లల దగ్గర మేము నెలకు ఐదు వందల కాడికి ఇస్తాము, సంవత్సరానికి సరిపోని బియ్యం ఇస్తామనే వాగ్దానంతో వాళ్ళు అగ్రిమెంట్ కూడా రాయటం జరిగింది. కానీ అది కూడా మధ్యలో నిలబెట్టుకోలేకపోయారు. తర్వాత మరలా ఇక వచ్చే డబ్బులతోటి పెన్షన్ వచ్చే డబ్బులతో ఎట్టగొట్టో జీవితం గడుపుతుంది. కానీ ఈ మధ్యకాలంలో ఐదు రోజుల క్రితం ఆ కాలు ఫ్రాక్చర్ అయింది. కాలు ఫ్రాక్చర్ అయ్యేసరికి మళ్ళీ మేము ఆ కుటుంబ సభ్యులు మేము టచ్ చేయడం జరిగింది. వాళ్ళని తీసుకెళ్ళమంటే ఇప్పుడు ఇంటి దగ్గర చాలా గందరగోళం గొడవ గొడవ జరిగింది. కానీ వాళ్ళు ఎవరు లోపలికి రానివనే మాట ఆ పిల్లలు ముగ్గురు అంటున్నారు. ఆమెని ఎలాగైనా ఇలా పిల్లల దగ్గర చేసే బాధ్యతగా నేను తీసుకొని గ్రామం నుంచి వచ్చావు, మేము ఇక్కడ రావటం జరిగింది. దీన్ని
వస్తే మిమ్మల్ని ఏమన్నారండి?
చూడటానికి లేదు. అసలు మీరెవరని అడిగారు. అసలు ఆమె ఎవరని కూడా అడుగుతుంది ఒక ఆమె అయితే. ఇద్దరు కోడళ్ళు ఉన్నారు, మధ్యలో కొడుకు చనిపోయాడు, మనవాళ్ళు ఉన్నారు. పెద్ద కొడుకు చిన్న కొడుకు చూడట చూసే బాధ్యత వాళ్ళు ఎవరు తీసుకునే పొజిషన్ కనబడట్లేదు. దీన్ని ఏ విధంగా అయినా దీన్ని పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో మేము వచ్చాం. కానీ మా చేతుల్లో కూడా ఏం లేనట్టుగా మాకు అర్థమైంది.
చెప్పమ్మా.
రెంట్కుంటుంటే అటుగా వెళ్తుంటే రెడ్లు ఆమె కేకేసి హాస్పిటల్లో చేర్చమ్మాయి ఎట్లా ఒకటి ఎవరు చూడపోతే ఎట్టగా అంటే నేను వెళ్ళి మా వాళ్ళని తీసుకెళ్ళి చూపించాం. అది కాలు కాలు ట్వంటీ ఇరిగింది.
మళ్ళీ కంప్లైంట్ ఇచ్చారు,
ట్వంటీ ఇరిగితే ఐసా ఐసాపాలెం వెళ్ళి కట్టేపిచ్చి ఆటోలో పిలుచుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి ఏడు దింపుదామంటే వద్దని బయటికి నెట్టేస్తున్నారు. తగిన చర్య తీసుకొని వీళ్ళకి న్యాయం జరిగేటట్టు చూడండి. ఈమెకి ముసలమ్మ వాళ్ళ ఇంట్లో చేరేటట్టు చూడండి. చూడాలి కదండి, ఎవరికైనా ఇలా జరగకూడదు. ఎప్పుడైనా తగిన గుణపాఠం చేయాలి వీళ్ళకి.
ఆస్తులు ఇచ్చారా?
ఆస్తులు ఇచ్చారు, ఇంట ఉండటానికి ఇల్లు ఇచ్చింది, స్థలం ఇచ్చింది. ఆమె లేనప్పుడు ఈ ల్యాండ్ నుంచి వచ్చారు. అది కూడా మీరు కనుక్కొని తే తేల్చాలండి. ఆమెకు తగిన పరిష్కారం చేయాలి. ఆమె ఏరియాకి చెందిద్ది, చెందనప్పుడు ఈ ల్యాండ్ నుంచి వచ్చారు కొడుకులు. ఆమె పొలాలు అవన్నీ ఎందుకు వాడుకుంటున్నారు అది కూడా మీరు తేల్చాలి. తేల్చి కనుక్కొని మీరు ఏ సంగతి చెప్పాలండి. ఇప్పుడు ఆమెను అక్కడ చేర్చాలి. ఆమె ఏడుస్తుంది అసలు మామూలుగా కాదు. మొన్నటి నుంచి కుళ్ళి కుళ్ళి ఆ సగం మనిషి ఎట్టయిపోయిందో చూడండి. ఏం తిన్నకూడదు తింటలా.